Hi viewers, Kumbh Mela ఇది రేపు ఫిబ్రవరి 26 వరకు ఉంది. మహాకుంభమేళ ఫిబ్రవరి 26 వరకు మనం అనుకునేది ఏంటి? ముందుగా టార్గెట్, నా టార్గెట్ ఎస్టిమేషన్ ఎంత? 50 కోట్ల మంది. బట్ అది 60 కోట్లు అయ్యేలా ఉంది. నిన్న ఫిబ్రవరి 7వ తారీఖు ఉదయం 10 గంటలకి మొత్తం ఎంతమంది ఏంటి అని కౌంట్ చేస్తేనే అఫీషియల్గా వచ్చిన వాళ్ళే 43 కోట్ల మంది అంట. సబ్జెక్ట్ కరెక్షన్ 42 నుంచి 43 కోట్ల మంది ఉన్నారు. ఈరోజు అటు 9 కదా, సో ఈజీగా 44 కోట్లు కూడా దాటేసి ఉండొచ్చు. విషయం ఏంటి? మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ప్రయాగరాజ్ దగ్గర త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి. సరస్వతి వచ్చేసి అంతర్వాహిని అన్నట్టు. ఈవెన్ అక్కడ మొన్న తొక్కిసలాట జరిగిన, మధ్యలో చిన్నపాటి అగ్ని ప్రమాదం జరిగిన ఎప్పటికప్పుడు పటిష్టంగా చర్యలు తీసుకుంటూ అక్కడ శానిటీగా ఏమంటారు దాన్ని, పరిశుభ్రత విషయంలో కావచ్చు, అండ్ వచ్చిన వారికి సదుపాయాల విషయంలో కావచ్చు, భోజనాల విషయంలో కావచ్చు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బెస్ట్ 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 ఇస్తూనే వెళ్తూ ఉన్నారు. దాంతో సెలబ్రిటీలు వెళ్తున్నారు, పొలిటీషియన్స్ వెళ్తున్నారు, నార్మల్ వాళ్ళు వెళ్తున్నారు, అండ్ విఐపీలకి సెపరేట్ గార్డ్స్ పెట్టున్నారు. దీనివల్లనే క్రౌడ్ పెరుగుతూనే ఉంది. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ, 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ, 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అర్ధ కుంభమేళ, 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభ్, లైక్ ఈ వేళ క్రాస్ చెక్ చేస్తా పోతా ఉంటే ఇది మహాద్భుతమైనటువంటి ఈ మహాకుంభమేళ. సో ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే అన్న వేళ చాలామంది అనుకుంటూ ఉన్నారు. దానివల్లనే ఇంత జనాభా అన్నది ఆ మహాకుంభమేళలో పాల్గొనడం జరిగింది. I'm sure రేపు ఫిబ్రవరి 26 నాటికి మన యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి అనుకున్న దానికన్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనుకున్న దానికన్నా, కామన్ పబ్లిక్గా మనం అనుకున్న దానికన్నా భారీ మొత్తంలోనే అక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తారు, ఆచరించారు అని మనం మరలా లెక్క తీద్దాం. ఖచ్చితంగా 60 కోట్లు అయితే దాటిద్దని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇప్పటివరకైతే 43 కోట్లు దాటేశారు. ప్రపంచంలో ఇలా జరగటం ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. మరలా తర్వాత అంటే ఇంకో 144 సంవత్సరాలు అంటే మన తర్వాత ఇంకో 2 తరాలు 3 తరాల తర్వాత అనమాట అదంతా కూడా.